పాత్రికేయ మిత్రులకి, మీడియా మిత్రులకి, మా ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పెళ్లి కాని ప్రసాదు ఒక్కడే కాదు, మా డైరెక్టర్ గారికి కూడా ఇంకా పెళ్లి కాలేదు, ఆయన పెళ్లి కాని ప్రసాదే. అయితే సినిమా చాలా సరదాగా ఉంటుందండి. మనం కర్చీఫ్లు తడిచిపోయేలాగా ఏడవాల్సిన పని లేదు, కొంచెం పొట్ట పట్టుకుని నవ్వేలాగా ఉంటుంది సినిమా. కథ చాలా లైటర్ వేగా ఉంటుంది. ముందుగా మేము చెప్పకూడదు, మీరు చూసి ఎలా ఉందని మాకు చెప్పాలి. ఇరవై ఒకటిని వస్తున్నాం మేమందరం. మీరు థియేటర్లో ఒక్క రూపాయి పెట్టుబడి ఈ సినిమా కోసం పెట్టినా అది ఆనందంగా ఇంటికి వెళ్తారు, అంతవరకు చెప్పగలను నేను. చిన్న కుర్రాడైనా డైరెక్టర్ గారు చాలా సహనంతో మమ్మల్ని అందరినీ, మేము విసిగించుకుని తిన్నాం ఎండల్లో పనిచేయలేక, అయినా కూడా ఒక్క మాట కూడా పొల్లు మాట మాట్లాడకుండా చిన్న కుర్రాడైనా చాలా బాగా తీసాడు సినిమా. చూసే చూస్తే మీకే అర్థమవుతుంది, చూసే వాళ్ళకే బాగా అర్థమవుతుంది. మేము చేసేటప్పుడు మాకేం అర్థం కాలేదు, కానీ డబ్బింగ్ చెప్పేటప్పుడు చూస్తే చాలా హ్యూమరస్గా ఉంది. మనం కొద్దిసేపు నవ్వుకుందాం అనుకుంటే తప్పకుండా వెళ్ళి థియేటర్లో ఫ్యామిలీ ఫుల్గా వెళ్ళి చూడొచ్చు. ఏమేమి చేయకూడదో పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వకపోతే ఈ సినిమాలో చూసి నేర్చుకోవచ్చు మనం. ఎందుకంటే ఒక పుస్తకాలే తయారు చేసి పెట్టుకుంటారు ఎదర ఫ్యామిలీ వాళ్ళు, ఎవరు వచ్చినట్టు లేరు. మా మనవడు ఒక్కడే వచ్చాడు. ఎందుకంటే మాకు ఒకే ఒక పిల్ల అండి, ఏదో అమెరికా లండన్లో అలా ఇచ్చుకుందామని ఆశతో మేం చేస్తే ఏం చెప్తాం, మీరు వచ్చి చూసి నవ్వి మాకు చెప్పాలి. అందరికీ నమస్కారం.